హాయ్, హలో, నమస్తే, welcome to Maghuvaa Collections. అందరూ ఎలా ఉన్నారండి? I hope all are fine. So ఈ రోజు వీడియోలో వచ్చి డిఫరెంట్ యూనిక్ కలర్ కాంబినేషన్స్లో 3 పీస్ సూట్స్ చూడబోతున్నామండి. ప్రీమియం సెట్స్ ఉన్నాయి అండ్ అవైలబుల్ ప్రైస్లో కూడా అవైలబుల్ ఉన్నాయండి. సో కలర్ కాంబినేషన్ అయితే యాజ్ యూజువల్ మీ అందరికీ తెలిసిందే. డిజైన్స్ కలర్ కాంబినేషన్ కానీ యూనిక్గా ఉంటాయి అండ్ డిఫరెంట్గా ఉన్నాయి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో, please like, share and subscribe to our channel, and 1000 and above free shipping. And without any further delay, let's move on to the video. First article వచ్చి టూ పీస్ సూట్ అండి. సో చూసారు కదా, ఇది two piece suit A line pattern లో వచ్చింది. లైక్ ఇది మీకు ఇదంతా ప్లీట్ స్టైల్ ప్యాటర్న్ లో వచ్చిందండి. So bottom of the kurta కూడా మీకు అప్లిక్ వర్క్ తో వచ్చేసింది. సో చూసారు కదా, చాలా యూనిక్ పీస్ అండి. ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, అప్లిక్ వర్క్ లా వచ్చిందండి. సో ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. అండ్ మీకు స్లీవ్స్ పార్ట్ కూడా కంప్లీట్ యాప్లిక్ వర్క్ అయితే వచ్చేసింది. So overall look, straight fit pant కూడా మీకు విత్ పాకెట్స్ అనేది ఉంటాయి. So M to XXL sizes available ఉన్నాయి అండ్ రేంజ్ వచ్చి 2499. So next వచ్చి సింగిల్ కుర్తా, ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ కాటన్. సో ఇది చూసారు కదా, పిచ్వై ప్రింట్లో వచ్చేసింది, పర్పుల్ షేడ్లో వచ్చిందండి. సో ఇట్లా with 3/4 sleeves and side cut, W బ్రాండ్లో ఉంది అండ్ రేంజ్ వచ్చి 550. నెక్స్ట్ వచ్చి సింగిల్ కుర్తా, ప్యూర్ కాటన్లో ఉంది, జైపూరి కాటన్లో. అండ్ సైజెస్ అన్ని అవైలబుల్ లేవండి. కలర్ కూడా యూనిక్ కలర్లో ఉంది, యాష్ కలర్లో. సో మీకు పింటెక్ స్టైల్లో వచ్చి, సారీ, నెక్ పార్ట్ వచ్చి మీకు ఇలా సింపుల్ హ్యాండ్ వర్క్ లా వస్తుంది with 3/4 sleeves and side cut. So ఇది వచ్చి మీకు రేంజ్ 525. నెక్స్ట్ వచ్చి సింగిల్ కుర్తా. సో ఇది చూసారు కదా, ప్యూర్ కాటన్లో ఉంది అండ్ సాఫ్ట్ కాటన్ అండి. బాతిక్ ప్రింట్లో ఉంది, డబ్ల్యూ బ్రాండ్లో. సో చూడండి, ప్రింట్ కూడా చాలా యూనిక్గా ఉంది ప్రింట్. సో సైజెస్ అన్ని అవైలబుల్ లేవు. రేంజ్ వచ్చి 550. సింగిల్ కుర్తా. సో చూసారు కదా, డబ్ల్యూ బ్రాండ్లో చాలా థిక్ ఫ్యాబ్రిక్లో ఉంది అండ్ సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉందండి డిజైన్. రేంజ్ వచ్చి 550. సింగిల్ కుర్తా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో ఉంది, జార్జెట్ ఫ్యాబ్రిక్లో. సో నెక్ లైన్ అంతా మీరు చూసినట్టయితే ఇలా హ్యాండ్ వర్క్తో వచ్చేసింది, pearl hand work with 3/4 sleeves and with lining provide అయ్యి ఉంది. సో సైజెస్ అన్ని అవైలబుల్ లేవు. రేంజ్ వచ్చి 1199. వచ్చి ట్యూనిక్ అండి ఇది. సో చూసారు కదా, చాలా బాగుంటుంది. డెనిమ్ కాటన్లో ఉంది అండ్ మీకు ఇలా కాలర్ స్టైల్ ప్యాటర్న్లో వచ్చేసింది. సో చూసారు కదా, ఇలా వర్క్ అయితే ఇలా వచ్చిందండి. సో స్టైలిష్గా ఉంటుందండి ఇది.
సో యాంకిల్ లెంత్ అయితే వస్తుంది. అండ్ ఇది సైజెస్ కోసం పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రేంజ్ వచ్చి 1699. వచ్చి గౌన్ అండి ఇది, మల్మల్ gown. So fabric mulmul and neck line pattern చూసారు కదా, అంగ్రా ప్యాటర్న్ వస్తుంది. సో ఇలా అండ్ స్లీవ్స్ పార్ట్ కూడా మీకు ఇలా హ్యాండ్ వర్క్తో వస్తుందండి. సో ఫ్లేయర్ చూసారు కదా, అండ్ విత్ లైనింగ్ ప్రొవైడ్ అయి ఉంది. రేంజ్ వచ్చి 1999. వచ్చి 2 పీస్ ఫ్యాబ్రిక్ వచ్చి మీకు స్లబ్ కాటన్లో వచ్చింది. కంప్లీట్ హ్యాండ్ వర్క్ వస్తుందండి. నెక్ లైన్ అంతా హెవీగా హ్యాండ్ వర్క్ వస్తుంది with sleeves. So side cut వస్తుంది. అండ్ ప్యాంట్ వచ్చి స్ట్రైట్ ఫిట్ ప్యాంట్. ప్యాంట్ కూడా మీకు ఇలా హ్యాండ్ వర్క్ అయితే ఇవ్వడం జరిగింది. సో చూసారు కదా, కుర్తా అంతా వీవింగ్ ప్యాటర్న్లో ఉందండి. సో ఇది వచ్చి రేంజ్ 1399. నెక్స్ట్ వచ్చి 3 పీస్ ఫ్యాబ్రిక్ వచ్చి కాటన్. సో ఇది హ్యాండ్లూమ్ కాటన్ లో వచ్చింది. చాలా థిక్ ఫ్యాబ్రిక్ అండి. నెక్ లైన్ అంతా మీకు ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. కంప్లీట్ వీవింగ్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ స్లీవ్స్ కి పాంపామ్ అనేది ఇచ్చారు. సో ఇదంతా complete embroidery work with side cut, apple cut లా వస్తుందండి ఇది. సో చూసారు కదా, ప్యాంట్ స్టైల్ కూడా మీకు ఇలా పాంపామ్ తో వస్తుంది వీవింగ్ ప్యాటర్న్ లో. అండ్ దుప్పట్టా కూడా మీకు సీక్వెన్స్ దుప్పట్టా వస్తుంది. సో ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుందండి. అండ్ ఇది కూడా M to XXL size available ఉంది. రేంజ్ వచ్చి 1350. వచ్చి కాటన్ ఫ్యాబ్రిక్ లో ఉంది. 3 పీస్ సూట్ అండి. పిస్తా గ్రీన్ కలర్ లో ఉంది. సో చూసారు కదా, ఎంబ్రాయిడరీ వర్క్ విత్ టెజల్స్ వచ్చినాయి. అండ్ స్లీవ్స్ పార్ట్ కూడా ఇలా ఆర్గాన్జా లేస్ తో వస్తుంది. విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయ్యింది. లెనిన్ ఫ్యాబ్రిక్ లో దుప్పట్టా అనేది ఇచ్చారండి డిజిటల్ ప్రింట్ లో with straight fit pant. Pant కూడా మీకు ఇలా లేస్ అనేది ఇచ్చారు. సో ప్యూర్ కాటన్ లో ఉంది ప్యాంట్ కూడా. ఓన్లీ XL size available ఉంది. రేంజ్ వచ్చి 1750. సేమ్ కలర్ లోనే ఎల్ సైజ్ కూడా అవైలబుల్ ఉందండి. సో డిజైన్ కొంచెం చేంజ్ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్ ఫ్యాబ్రిక్ వచ్చి దోబీ కాటన్. సో ఇది చూస్తున్నట్టయితే నెక్ లైన్ అంతా మీకు ఇలా రఫుల్ ప్యాటర్న్ లో వచ్చింది, చూసారు కదా. సో చాలా ప్రీమియం క్వాలిటీ. అండ్ మీకు ఇలా ప్లీట్ స్టైల్ ప్యాటర్న్ వచ్చి ఫ్లోరల్ లాగా వస్తుందండి ప్రింట్ అనేది. చాలా క్లాసీ పీస్. సో మీకు స్లీవ్స్ కూడా ఇలా రఫుల్ ప్యాటర్న్ లోనే వచ్చేసింది. ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది with straight fit pant. And dupatta వచ్చి కోటా డోరియా దుప్పట్టాలో వచ్చింది. సో ఇది వచ్చి మీకు M to XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 1799. వచ్చి 3 పీస్ సూట్ ఫ్యాబ్రిక్ వచ్చి మస్లిన్ అండి. సో మస్లిన్ లో వచ్చింది. Complete hand work style pattern వస్తుంది. జర్దోజీ బీడ్ వర్క్ తో వస్తుంది విత్ థ్రెడ్ వర్క్ అండి. సో ఓవరాల్ లుక్ అయితే ఇట్లా. And red colour, red shade లో ఉంది. సో స్లీవ్స్ పార్ట్ కూడా మీకు ఇలా హ్యాండ్ వర్క్ తో వచ్చేసింది.
సో ప్యాంట్ చూసినట్టయితే కంప్లీట్ హ్యాండ్ వర్క్ లో వస్తుందండి. ఇది కూడా దుప్పట్టా కూడా మీకు కట్ బోర్డర్ వచ్చి హ్యాండ్ వర్క్ వస్తుంది. సో చూసారు కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో ఫెస్టివల్స్కి బాగుంటుందండి. ఇది కూడా మీకు M to, sorry, L to 3XL sizes available ఉన్నాయి. అండ్ రేంజ్ వచ్చి 2950. నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి ఆర్గాన్జా, ప్యూర్ ఆర్గాన్జా అండి. సో చూడండి, premium quality 3 piece suit. Neck line చూసారు కదా, ఇలా 3D వర్క్తో వచ్చింది. So complete thread and hand వర్క్తో వచ్చేసింది. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. వర్క్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. With simple lace. So neck line కూడా హెవీగా యూనిక్గా ఇచ్చారు. అండ్ స్లీవ్స్ పార్ట్ చూస్తున్నట్టయితే మీకు ఇలా ఇది కూడా హ్యాండ్ వర్క్తో వచ్చేసింది. అండ్ దుప్పట్టా కూడా మీకు బుటీ స్టైల్లో వచ్చింది. ఇది కూడా కంప్లీట్ ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చేసింది with lace and straight fit pant. So pant కూడా మీకు ఇలానే హ్యాండ్ వర్క్తో ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ సెట్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మీకు విత్ లైనింగ్ ప్రొవైడ్ అయ్యి ఉంది. M to double XL sizes, sorry, M to 3XL sizes available ఉన్నాయి. అండ్ రేంజ్ వచ్చి 2799. సో ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. And bottom of the kurta కూడా మీకు ఇలా లేస్తో ప్రొవైడ్ చేశారండి. ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ తో వచ్చేసింది. నెక్ లైన్ అంతా మీకు ఇలా ఆర్గాన్జా లేస్ మీద విత్ టెసల్స్. అండ్ మీకు స్లీవ్స్ పార్ట్ కూడా ఇలా ఆర్గాన్జా స్లీవ్స్ తో వచ్చింది, విత్ లైనింగ్ ప్రొవైడ్ అయింది. అండ్ దుప్పట్టా వచ్చి ఫ్లోరల్ ప్రింటెడ్ దుప్పట్టా, లెనిన్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది dupatta with pure cotton fabric pant, straight fit pant. So ఇది మీకు ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది. రేంజ్ వచ్చి 1750. 3 piece suit, like మీకు 3 పీస్ సూట్ అంటే మీకు kurta and spaghetti, so lengthy spaghetti ఇచ్చారు. సో చూసారు కదా, and with straight fit pant. So మీకు ఇది దోబీ కాటన్లో వచ్చింది, ప్యూర్ దోబీ కాటన్లో ఎంబ్రాయిడరీ వర్క్, నెక్ లైన్ అంతా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. అండ్ మీకు ఇది సెల్ఫ్ వీవింగ్ లా వచ్చిందండి. So A line pattern, cut ఉండదు, A line pattern. Overall look అయితే ఇలా వస్తుంది, మస్టర్డ్ ఎల్లో. సో ఇలా చాలా బ్యూటిఫుల్గా ఉంది అండ్ సింపుల్గా ఉంది. ఇది with straight fit pant. So ఇది మీకు M to double XL sizes available. Range వచ్చి 1299. వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి దోబీ కాటన్ లో వచ్చింది. ముగల్ ప్రింట్ అండి. ముగల్ ప్రింట్ అనేది ట్రెండింగ్ లో ఉంది, మీ అందరికీ తెలిసిందే కదా. సో ఇది ఎలా అంటే ప్రింట్ మీద కంప్లీట్ హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు. సో చూసారు కదా, complete hand work with zari work. So చాలా యూనిక్గా డీసెంట్గా ఉంది. అండ్ ఇలా ఓవరాల్ లుక్ అయితే ఇట్లా వస్తుందండి. విత్ లైనింగ్ ప్రొవైడ్ అయింది. అండ్ బ్యాక్ సైడ్ చూసినట్టయితే డిఫరెంట్గా వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా వైట్కి కాంట్రాస్ట్ లైక్ బ్లాక్లో ఇచ్చారు. దుప్పట్టా అనేది ప్యూర్ కాటన్లో ఉంది. And with straight fit pant. So overall look అయితే ఇదండి. అండ్ ఇది వచ్చి మీకు M to XXL sizes, 3XL size వరకు అవైలబుల్ ఉన్నాయి. రేంజ్ వచ్చి 1850. నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి మీకు మస్లిన్, ప్యూర్ మస్లిన్లో ఉంది. పీచ్ షేడ్లో ఉందండి. సో నెక్ లైన్ అంతా కంప్లీట్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. అండ్ ఇది ఓవరాల్ లుక్ అయితే ఇట్లా వస్తుంది. విత్ లైనింగ్ ప్రొవైడ్ అయ్యి ఉంది. With 3/4 sleeves, white piece pant. Dupatta చూసినట్టయితే వన్ సైడెడ్ కట్ బోర్డర్తో వచ్చేసింది. హెవీగా వచ్చిందండి దుప్పట్టా కూడా, చాలా డీసెంట్గా ఉంది. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. అండ్ ఇది కూడా M to XXL sizes వరకు అవైలబుల్ ఉన్నాయి. రేంజ్ వచ్చి 1950. నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి చందేరి, ప్యూర్ చందేరిలో వచ్చింది. అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ చూసారు కదా. So complete thread and pearl work తో వచ్చేసింది నెక్ లైన్ అంతా. అండ్ మిడిల్ పార్ట్ వచ్చి ఇలా వీవింగ్ స్టైల్ ప్యాటర్న్ వచ్చింది. విత్ లైనింగ్ ప్రొవైడ్ అయిందండి. And with straight fit pant, and dupatta వచ్చి షిఫాన్ దుప్పట్టాలో వచ్చింది. దుప్పట్టా మీద కూడా ఇలా ప్రింటెడ్ లో వచ్చేసింది. ఇది only XL and XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 1999. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ కాటన్, మల్మల్ కాటన్ లో ఉంది. సో ఇది ఓవరాల్ లుక్ అయితే ఇలా పోల్కా డాట్స్ తో వచ్చేసింది. నెక్ లైన్ అంతా మీకు ఇలా పర్ల్ హ్యాండ్ వర్క్ తో వచ్చేసింది with potli buttons. So with 3/4 sleeves కూడా మీకు ఇలా లేస్ అనేది ఇచ్చారు. సో ఏ లైన్ ప్యాటర్న్ లో వచ్చిందండి ఇది. నో సైడ్ కట్ అయితే ఉండదు. అండ్ దుప్పట్టా చూసారు కదా, చాలా బ్యూటిఫుల్ ప్రింట్ తో వచ్చేసింది కాంట్రాస్ట్ కలర్ లో. సో ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. యూనిక్ గా కనిపించాలంటే ఖచ్చితంగా చూస్ చేసుకోండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా మీకు సేమ్ ప్రింట్ అనేది వచ్చింది. సో సెమీ పార్టీ వేర్ అని చెప్పొచ్చు. ఇది కూడా M to XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 1999. నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి రష్యన్ సిల్క్ అండి. సో లైక్ పట్టు ఫ్యాబ్రిక్ లో వచ్చింది అండ్ ఓంబ్రే షేడ్ లో వచ్చింది. సో ఈ ఫ్యాబ్రిక్ కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. సో చూసారు కదా, షైన్ అవుతుంది ఫ్యాబ్రిక్ కూడా, పట్టు క్లాత్ లా ఉంటుంది. అండ్ ఇదంతా కంప్లీట్ హ్యాండ్ వర్క్ అండి. ఇదంతా చూసారు కదా, not work వచ్చేసింది. సో ఇలా ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. విత్ లైనింగ్ ప్రొవైడ్ అయ్యి ఉంది. సో సైజెస్ అన్ని అవైలబుల్ లేవు. రేంజ్ వచ్చి 3100. సో సైజెస్ కోసం డిస్ప్లే పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ 3 పీస్ సూట్ ఫ్యాబ్రిక్ వచ్చి మస్లిన్, ప్యూర్ మస్లిన్ అండి. షైన్ అవుతుంది ఫ్యాబ్రిక్ కూడా. సో డిఫరెంట్ గా వచ్చింది. ఇది చాక్లెట్ కలర్ కి ఆరెంజ్ షేడ్ ఫ్లోరల్ ప్రింట్లో వచ్చిందండి. Neck line V neck line వచ్చింది. కంప్లీట్ హ్యాండ్ వర్క్ వస్తుంది. సో యూనిక్గా కనిపించాలనుకుంటే చూస్ చేసుకోవచ్చు. And with straight fit pant. So colour లేని వాళ్ళు కూడా చూస్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సైజెస్ అన్ని అవైలబుల్ లేవు. అండ్ దుప్పట్టా కూడా మీకు సీక్వెన్స్ దుప్పట్టా వస్తుంది పార్టీ వేర్లా. సో ఇది మీకు రేంజ్ వచ్చి 2 పీస్. ఫ్యాబ్రిక్ వచ్చి దోబీ కాటన్, ప్యూర్ దోబీ కాటన్. అంటే మీకు హెవీగా వీవింగ్ స్టైల్ ప్యాటర్న్లో కూడా వచ్చేసింది. సో చూసారు కదా, ఫ్యాబ్రిక్ చాలా థిక్ ఉంటుంది. అండ్ మీకు సింపుల్ హ్యాండ్ వర్క్తో వచ్చేసింది. సో నెక్ లైన్ అయితే మీకు ఇలా ఆర్గాన్జా లేస్తో వచ్చి యూనిక్గా వచ్చిందండి. సో స్లీవ్స్ పార్ట్ కూడా మీకు ఇలా embroidery work with organza lace and Daman part వచ్చి ఇలానే ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయ్యి ఉంది and with straight fit pant. So ఇది మీకు రేంజ్ వచ్చి 2199. సైజెస్ అన్నీ అవైలబుల్ లేవు. సో ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి మస్లిన్ అండి. సో ఇది చూసారు కదా, డిఫరెంట్గా ఉంటుంది. Applique work with hand work తో వచ్చేసింది కంప్లీట్గా. Contrast dupatta, contrast colour like black colour లో ఇచ్చారు. సో దుప్పట్టా కూడా మీకు షిమ్మర్ ఆర్గాన్జాలో వచ్చింది. కంప్లీట్ ప్రీమియం ఫ్యాబ్రిక్ అండి ఇది. సో ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. సో మీకు ఇదంతా చూస్తున్నట్టయితే hand work with applique work తోనే వచ్చేసింది. స్లీవ్స్ పార్ట్ కూడా అలానే హ్యాండ్ వర్క్ వచ్చిందండి. అండ్ మీకు ప్యాంట్ కూడా ఇలానే hand work with applique work అయితే వచ్చింది with straight fit pant. So ఇది మీకు M to XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 2680. వచ్చి 3 పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్ కాటన్ అండి. సో శారీస్ లో చూస్తాం కదా ఈ టైప్ అప్లిక్ వర్క్స్ అనేది. చూడండి, నెక్ లైన్ అంతా మీకు ఇలా పర్ల్ వర్క్ తో చాలా యూనిక్ గా ఇచ్చారు. ఇదంతా హ్యాండ్ అండి, మొత్తం హ్యాండ్ తోనే కంప్లీట్ గా చేశారు ఇది. సో నెక్ ప్యాటర్న్ అంతా ఇట్లానే వస్తుంది, embroidery with applique work. And bottom of the kurta చూడండి, ఇట్లానే ప్రింటెడ్ వచ్చి ఇలా అప్లిక్ వర్క్ తో హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ తో వచ్చింది. స్లీవ్స్ పార్ట్ మీకు ఇలా లేస్ ఇచ్చారు. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. చాలా యూనిక్ అండి. One of my favourite suit. చాలా బాగుంది యూనిక్ గా. కంప్లీట్ కాంట్రాస్ట్ దుప్పట్టా ఇచ్చేసారు. సో దీనికి white dupatta and with straight fit pant. So pant చూసినట్టయితే ప్యాంట్ కూడా మీకు ఇలా హైలో ప్యాటర్న్ లో వస్తుంది చిన్న. సో కంప్లీట్ ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుందండి. ఇది కూడా మీకు M to XL size వరకు అవైలబుల్ ఉంది. రేంజ్ వచ్చి 2399. నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి దోబీ కాటన్. అండ్ కాంబినేషన్ చూస్తున్నట్టయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ప్యారెట్ గ్రీన్ కి పింక్ కాంబినేషన్ దుప్పట్టాలో వచ్చింది. సో నెక్ లైన్ అంతా మీకు ఇలా కట్ బార్డర్ లో వచ్చి ఎంబ్రాయిడరీ వర్క్ విత్ టెసల్స్ వస్తాయండి. సో చూసారు కదా, ఇది ఓవరాల్ లుక్ ఇలా.
అండ్ స్లీవ్స్ పార్ట్ వచ్చి ఇలా లేస్లో వస్తుంది. అండ్ దుప్పటా మీకు కంప్లీట్ కాటన్, దోబీ కాటన్లోనే వచ్చింది. సో ఇలా ఇంత క్లియర్గా చూపిస్తున్నాను, మళ్ళీ పిక్స్ అడగొద్దండి please. So with straight fit pant, pant కూడా ప్యూర్ కాటన్లో వచ్చేసింది. సో ఇలా హైలో ప్యాటర్న్ వచ్చిందండి. colour కాంబినేషన్లో వచ్చేసింది. ఇది M to XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 2350. నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి కాటన్లో, మల్మల్ కాటన్లో ఉంది. సో నెక్ లైన్ అంతా మీకు చూసినట్టయితే స్మోకీ ప్యాటర్న్లో వచ్చేసింది with buttons and A line pattern అండి. ఓవరాల్ లుక్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. వైన్ షేడ్లో ఉంది. సో వైన్ షేడ్ అని కూడా చెప్పలేము, స్మోకీ కలర్లో ఉంది. And with straight fit pant and dupatta. Dupatta కూడా మీకు ఇలా చూసారు కదా, లెందీ దుప్పట్టా వచ్చింది. జైపూరి కాటన్ అండి ఇది. సైజెస్ అన్ని అవైలబుల్ లేవు. సో ఇది 3XL వరకు అవైలబుల్, 3XL అయితే ఉంది. సో సైజెస్ కోసం పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి దోబీ కాటన్. నెక్ లైన్ అంతా మీకు చూసినట్టయితే ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. So with 3/4 sleeves కూడా ఇదే వర్క్ క్యారీ అవుతుందండి. అండ్ విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయ్యింది. దుప్పట్టా కూడా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చేసారు. సో ఇది ప్యాంట్ వచ్చి మీకు ఇలా స్ట్రైట్ ఫిట్ ప్యాంట్ వస్తుంది. ప్యాంట్ కూడా ఇలా, సో ప్యాంట్ కూడా ఇలా హ్యాండ్ వర్క్ అయితే ఇవ్వడం జరిగింది. సో రేర్గా వస్తాయి ప్యాంట్ అనేది ఎంబ్రాయిడరీ వర్క్స్. ఇది వచ్చి మీకు రేంజ్ 2499. 3 పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి మస్లిన్. సో రాయల్ లేస్తో అటాచ్ అయ్యి ఉంది. సో కంప్లీట్ కుర్తా అంతా మీకు ఇలా ప్రింటెడ్ కాదండి, ఇది అప్లిక్ వర్క్తో అటాచ్ చేశారు. కంప్లీట్గా ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుంది. లెమన్ షేడ్లో ఉంది. అండ్ దుప్పటా కూడా సేమ్ లేస్తో అప్లిక్ వర్క్తో ఇచ్చేసారు. విత్ లైనింగ్ ప్రొవైడ్ అయ్యి ఉంది. అండ్ ఇది ఓన్లీ ఎం సైజ్ అవైలబుల్ ఉంది. రేంజ్ వచ్చి 2399. సో ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, మిస్ అవ్వద్దు. అండ్ ఇది స్ట్రైట్ ఫిట్ ప్యాంట్. సో చూసారు కదండి ఇవన్నీ కలెక్షన్స్ మీకు ఎలా అనిపించాయో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. అయినా ఫస్ట్ టైం చూసినట్టయితే please like, share and subscribe to our channel. Thank you.